Hello, I'm Doctor Krupajyothi, Krupajyothi Hospital, Khammam, మీ సైకాట్రిస్ట్ని. స్ట్రెస్ గురించి సెకండ్ సిరీస్లో మీ దగ్గరికి వస్తున్నాను. స్ట్రెస్ అంటే ఏంటో బ్రీఫ్గా నేను ఇంట్రడక్షన్ నేను ఫస్ట్ వీడియోలో నేను చెప్పాను. సెకండ్లో స్ట్రెస్ వలన మీ శరీరము ఎలా డ్యామేజ్ అవుతుంది అనే దాని గురించి నేను సెకండ్ వీడియోలో నేను మీతో మాట్లాడబోతున్నాను. ఈరోజు నేను ఒక పేషెంట్ చూశాను. ఆవిడ బాడీలో కీళ్ళవాపు ఉంది, యూరిక్ యాసిడ్ కొంచెం పెరిగింది, అండ్ థైరాయిడ్ ఉంది, సో బ్లడ్ ప్రెషర్ ఉంది. సో కానీ బ్రెయిన్లో స్ట్రెస్ ఉంది. వాళ్ళ హస్బెండ్ ఏమంటున్నారు, నువ్వు స్ట్రెస్ చూయించుకోవద్దు, నువ్వు అనవసరంగా ఆలోచిస్తున్నావు, నువ్వేం మందులు వాడాల్సిన అవసరం లేదు, నీకు బాడీకి సంబంధించిన వాటికి నువ్వు వాడుకుంటే సరిపోద్ది, ఇది అన్నెసరీ మందులు అని తనకు చెప్పాడు. తన భర్తకు తెలియకుండా ఈరోజు హాస్పిటల్కి వచ్చి చూయించుకుంది. ఎందుకు? లేకపోవడం, అసలైన బాంబుని మనం కనిపెట్టలేకపోవడం. అసలైన బాంబు ఎక్కడుందంటే అది నీ మెదడులోనే ఉంది. దాని పేరే అమిగ్డలా. అది నిన్ను ఎంత దూరం తీసుకెళ్తుందంటే నేను చెప్పలేను. ఇప్పుడు ఈ స్ట్రెస్ వలన మీ శరీరము ఏం డ్యామేజ్ అవుతుంది? అనవసరంగా ఆలోచిస్తున్నావు, అనవసరంగా థింక్ చేస్తున్నావు అని చంపడం ఈజీయే. ఆ చెప్పే వ్యక్తులకి నేను ఈరోజు ఒక చిన్న మాటలు చెప్పబోతున్నాను. స్ట్రెస్ కనుక ఒక వ్యక్తిలో ఉన్నప్పుడు మీరు గమనించినట్లయితే వాళ్ళ సిస్టమ్ ఎలా ఉంటుందో నేను మాట్లాడబోతున్నాను. ఫస్ట్ నేను స్టార్ట్ చేసేది your digestive system. Me digestive system ఎంత డ్యామేజ్ అవుతుందో మీరు గమనించారా? Your microbes అన్నీ కూడా, your environment అంతా టోటల్గా డిస్ట్రాయ్ అయి ఉంటుంది. గ్యాస్ట్రైటిస్లు, యూసోఫాజైటిస్లు, అల్సర్స్ ఇవన్నీ ఫామ్ అయి ఉంటాయి. రెండోది దాని పక్కనే ఉంటుంది థైమస్ గ్లాండ్ అని. ఇక్కడ అదేం చేస్తుందో తెలుసా? టీ సెల్స్ని ప్రొడ్యూస్ చేస్తూ ఉంటుంది. అది నీ ఇమ్యూనిటీకి ఒక సోల్జర్స్. అవి మీ స్ట్రెస్ వలన డ్యామేజ్ అవుతాయని మీరు గమనించండి. అవి ఏం చేస్తాయి? మీ చుట్టూలు కొన్ని కోట్ల క్రిములు, హానికరమైన క్రిములు ఉన్నాయి. వాటిని ఫైట్ చేయడానికి ఈ ఇమ్యూనిటీ సెల్సే కావాలి. పోలీసులు అంటారు వాళ్ళని నీ నీ యొక్క బ్లడ్లో. మరి అలాంటి సెల్స్ అన్నీ డౌన్ అయిపోయి ప్రతి దానికి నీకు ఇన్ఫెక్షన్ రావడం మొదలవుతుంది. చిన్న చిన్న వాటికి కూడా నువ్వు తట్టుకోలేని పరిస్థితికి నువ్వు ఎదురవుతావు. ఫ్రీక్వెంట్గా ఫీవర్స్ వస్తాయి, ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్కి నువ్వు గురవుతూ ఉంటావు. ఓకే, ఇంకొక దానికి వెళ్దాం. Your liver. లివర్ని ఎందుకు డ్యామేజ్ చేయదు?
మీ లివర్ ఎంజైమాటిక్ ఫంక్షన్ అంతగా డ్యామేజ్ అవుతుందో మీకు తెలుసా? Your lipid profile చూసుకున్నట్లయితే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగిపోయి హెచ్డిఎల్ లెవెల్స్ తగ్గిపోతాయి. ఫ్యాటీ లివర్ స్టార్ట్ అవుతుంది. ప్యాంక్రియాస్ డయాబెటీస్ రావడానికి ఎంతో అవకాశం ఉంది. సో విటమిన్ డి ఫ్యాక్టర్స్ తక్కువైపోతాయి. సో ఎముకల్లో బలం ఉండదు. సరే, ఇవన్నీ వదిలేద్దాం, బ్రెయిన్కి వెళ్దాం. హిపోక్యాంపస్ షింక్ అయిపోతుంది, ఆలోచన శక్తి తగ్గిపోయి your learning abilities పోతాయి, మెమరీ పోతుంది, లాజికల్ థింకింగ్ పోతుంది. ఇంకేం మిగులుతుంది? పోనీ మూలాలైన నీ జీన్స్లోకి వెళ్దాం. బ్యాడ్ జీన్స్ కొన్ని ఉంటాయి, అవి బాగా యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అయ్యి మీకు ఈ గుడ్ జీన్స్ అన్నీ కూడా సప్రెస్ అయిపోతూ ఉంటాయి. దాన్ని ఎపిజెనిక్స్ అంటారు. సో ఎన్ని విధాలుగా ఎక్కడ టార్గెట్ పెట్టలేదో చూడండి. ఏ సిస్టము మీ బాడీలో టార్గెట్ అవ్వలేదు ఈ స్ట్రెస్కి. సో ఏం చేయాలి మేడం? Think once. మీ జీవితం గురించి మీరు ఆలోచించండి. ఫ్యామిలీ కూర్చొని ఎలా వీటిని హ్యాండిల్ చేయాలో నిపుణులైన డాక్టర్ల దగ్గరికి రండి. ఏ స్ట్రెస్ ఉన్నా కూర్చొని దాన్ని సాల్వ్ చేసుకోండి. మీ జీవితం ముగించబడక ముందే, ఇవన్నీ మిమ్మల్ని హ్యాండిల్ చేయకముందే మీరు బయటికి రండి. నేచర్కి దగ్గరగా ఉండండి. రిలేషన్షిప్ మెయింటైన్ చేయండి. సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. సెల్ ఫోన్ల నుండి ఒకే ఇంట్లో ఉండి డిఫరెంట్ రూమ్స్లో ఉండడం కన్నా అందరూ కలిసి భోజనం చేయండి, అందరూ కలిసి నవ్వుకోండి, ఒకరి హృదయంతో ఒకరు మాట్లాడుకోండి, అందరూ కలిసి కాస్త బయటికి వెళ్ళండి, చిన్న ట్రిప్ వేయండి, సరదాగా సంతోషంగా మీరు నేచర్కి దగ్గర అవ్వండి. దీనివల్ల మీ రిలేషన్షిప్స్ బాగుంటాయి, మీరు ఫ్రెండ్లీగా ఉండగలుగుతారు, మీ స్ట్రెస్ ఎన్విరాన్మెంట్ తగ్గుతుంది. మీరు థింక్ చేయండి, ఈ ఆర్టిఫిషియల్ జంగులో మీరు ఇలాగే కూరుకుపోతారా లేదా నిజమైన జీవితాన్ని జీవించడానికి ఇష్టపడతారా? Think once. Bye. మీ Krupajyothi.